అంటే అర్థం ఏంటి అక్కడ జరుగుతున్నటువంటిది?
అవును. హ్మ్. హ్మ్.
ఆయన అక్కడ కూడా కొంచెం వెనక ముందు ఆడుతున్నారు. తర్వాత మరి చంద్రబాబు గారి నుంచి ఈయనకి కబురు వచ్చిందో, ఈయన చంద్రబాబు గారికి కబురు చేస్తే ఆయన ఓకే అన్నారు.
హ్మ్.
పరామర్శించడానికి వెళ్ళేసి వచ్చిన రోజున కూడా ఏమన్నారు, ఆ చంద్రబాబు నాయుడుకి నేను చెప్పానని చెప్పారా, చంద్రబాబు నాయుడు తనకి చెప్పానని చెప్పారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సరే, ఆ రోజున ఎవరి వాదనలు ఆడుకున్నాయి, అయిపోయింది.
హ్మ్.
ఫైనల్గా వచ్చేటప్పటికి ఆయన అక్కడ ఇనిషియేటివ్ తీసుకున్నారు, పొత్తు అనౌన్స్ చేశారు, అయిపోయింది.
అవునవును. హ్మ్. హ్మ్.
ఆయన వరకు కంఫర్ట్. ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం అనేది ఎంజాయ్ చేస్తున్నారు.
ఆ! అంతే. హ్మ్.
ఆయన మాట్లాడే ప్రతి మాటలో ఆస్వాదిస్తం కనబడతా ఉంటుంది.
నాగ
ప్రతి స్పీచ్లో కూడా, ఆయన సినిమా ఫంక్షన్లో కూడా డిప్యూటీ సీఎం అయ్యానన్న ఫీలింగ్ కూడా నాకు లేదు, ఇక్కడికి వస్తే ఎంజాయ్ చేస్తాను ఇట్లాంటిది.
హ్మ్.
అంటే పద్దాక దాన్ని ఆస్వాదిస్తున్నారు ఆయన జీవితంలో ఎమ్మెల్యే ప్లస్ డిప్యూటీ సీఎం అనేది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇంతకుముందు ఏ డిప్యూటీ సీఎం అంతగా ఆస్వాదించలేదు. ఇప్పుడు అనిత కూడా పాప, అంటే ఇప్పుడు హోమ్ మినిస్టర్ అనుకోండి, ఇదివరకు హోమ్ హోమ్ మినిస్టర్ కూడా అనిత ఇదే, అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కూడా డిప్యూటీ సీఎం పొజిషన్లో ఉన్నారు కదా, సుచరితలు అని ఇట్లాంటి వాళ్ళు, వాళ్ళు కూడా ఎప్పుడు అంత ఆస్వాదించలేదు.
అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. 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 ఆ! ఆ! తానేటి వనిత. హ్మ్.
ఆస్వాదిస్తోంది మాత్రం ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆ విషయంలో.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు కూడా జాగ్రత్తగానే చూసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇంటర్నల్గా ఎలాంటి ఫీలింగ్ ఉంది అన్నటువంటిది ఇప్పుడు స్పష్టంగా కనబడింది.
హ్మ్. అవును. అది. అంటే మొన్నటి వరకు గ్రౌండ్ లెవెల్‌లోనే ఇది ఉంది అని అనుకున్నాను సార్. ఇది ఇప్పుడు అసెంబ్లీ వరకు వచ్చేసింది. అంటే వాళ్ళ మంత్రుల్ని, వాళ్ళ శాఖల్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు, అసెంబ్లీలో నిలదీస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు అంటే, అంటే భవిష్యత్ రాజకీయాలు ఇద్దరి మధ్య ఏమన్నా గ్యాప్ పెంచే అవకాశం కనిపిస్తోందా ఆ మాటలు, ఆ చర్చ?
వీళ్ళిద్దరూ ఉన్నంత వరకు ఏ ప్రాబ్లం లేదు. పవన్ కళ్యాణ్కి, చంద్రబాబుకి, లోకేష్కి, ఈ ముగ్గురికి మధ్య.